Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సంధ్యా థియేటర్ ఘటన ఇంకా కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. అంటే మళ్ళీ ఎందుకు ఈ సంఘటన గుర్తు చేసుకోవాలి అంటే, ఆ రోజు జరిగినటువంటి ఉదంతం, శ్రీతేజ్ వాళ్ళ అమ్మగారు చనిపోవడం, అలాగే శ్రీతేజ్ పర్మనెంట్గా కోమాలో ఉండడం, ఇప్పటికీ ఇంకా చికిత్స అందిస్తూ ఉండడం, ఆ మొత్తం అంతా కూడా ఇటు అల్లు అరవింద్ గారు కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, అలాగే మూవీ మేకర్స్ కావచ్చు, వాళ్ళే చూసుకుంటూ ఉండడం. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, allu arjun అరెస్ట్ దాకా వెళ్ళడం, ఆల్మోస్ట్ పోలీస్ స్టేషన్లోనే ఒక రోజంతా ఉండడం, ఆ తర్వాత బెయిల్ తెచ్చుకోవడం, ఆ తర్వాత cm revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలు, allu arjun నాకు వ్యక్తిగతంగా ఎంత పరిచయం అనేది పక్కన పెడితే నాకు అక్కడ తల్లిని కోల్పోయిన శ్రీతేజ్ కనిపిస్తున్నాడు, అందులో సెలబ్రిటీ లేదు, సామాన్యుడు లేదు, తప్పు ఎవరు చేసినా సరే, ఎవరి వల్ల తప్పు జరిగినా వాళ్ళని శిక్షించడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది అంటూ ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్కి దారితీశాయి. అలాగే ఒక పక్కన ఇక revanth reddy కక్షగట్టాడేమో, అటు కేటీఆర్ వాళ్ళతో ఉన్న సన్నిహితంగా revanth reddy ని ముఖ్యమంత్రిగా కూడా గుర్తించట్లేదు ఈ సెలబ్రిటీలు అనే ఒక ఆలోచన ఆయనకు ఉందేమో అని చెప్పి చాలామంది వ్యాఖ్యానించారు. అయితే వీటన్నిటికీ కూడా ఒక ముగింపు అనేది మొన్న జరిగినటువంటి గద్దర్ అవార్డ్స్లో బయటకు వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలంటే పుష్ప 2 రిలీజ్కి ముందే revanth reddy ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత ఆయన తీసుకొచ్చినటువంటి సే నో టు డ్రగ్స్ అనే క్యాంపెయిన్కి ఫస్ట్ స్పందించింది అటు మెగాస్టార్ చిరంజీవి కావచ్చు, తర్వాత allu arjun ఒక వీడియో కూడా చేశారు, సే నో టు డ్రగ్స్ అని. సో అప్పుడే అనుకున్నారు, ఓకే ఇండస్ట్రీ revanth reddy తీసుకొచ్చినటువంటి క్యాంపెయిన్కి మద్దతుగానే ఉన్నారు, ఇంకా విభేదాలు ఏముంటాయని. కానీ ఎప్పుడైతే ఈ రాజకీయం ఇందులోకి చొచ్చుకొచ్చిందో, ఈ రాజకీయం చొచ్చుకొచ్చి అటు revanth reddy కావచ్చు, ఇటు allu arjun కావచ్చు, ఇద్దరి మధ్యలో ఒక కైండ్ ఆఫ్ రిఫ్ట్కి దారి తీసిందో ఆ సంఘటన తర్వాత అవన్నీ కూడా మన gaddar awards తోటి పోయాయని చెప్పి చాలామంది అంటున్నారు. ఎందుకు అంటే allu arjun revanth reddy ని పక్కనే పెట్టుకొని ఆయన పర్మిషన్ తోటి ఆ పుష్ప డైలాగ్ ఏదైతే ఉందో ఆ డైలాగ్ చెప్పడం అది చాలా హైలైట్ అయింది. అంటే revanth reddy ఎదుర్కొండగానే ఈ ఇంత సాహసం చేస్తాడా allu arjun అంటే లేదు, ఆ చనువు తీసుకుని ఆయన మీద ఉన్న గౌరవంతో ఆయన్ని పర్మిషన్ అడిగి ఆ డైలాగ్ చెప్పాడు. సో ఇద్దరి మధ్యలో ఏమన్నా ఉంటే అసలు అల్లు అర్జున్కి అవార్డు ఏమైనా వచ్చేదా అని చెప్పి చాలామంది కూడా వ్యాఖ్యానించారు. మొత్తానికి రేవంత్ అన్న రేవంత్ అన్న అంటూ allu arjun మాట్లాడడం, అలాగే వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా allu arjun దగ్గరికి వెళ్ళి వేదిక దగ్గర ఆయన్ని హగ్ చేసుకోవడం, ఇవన్నీ చూసిన తర్వాత లేదు ఆ రోజు జరిగినటువంటి సంఘటన మీదే తప్ప వ్యక్తిగతంగా revanth reddy మీద allu arjun కానీ లేదంటే allu arjun మీద revanth reddy కి కానీ ఎటువంటి కోపం కానీ ఇవి లేవు, అసలు వాళ్ళకి ఈ కోపాలు తాపాలు ఎందుకు వస్తాయి అన్నటువంటి వ్యాఖ్యలు కూడా చాలామంది చేశారు. సో ఇక ముందు కూడా revanth reddy ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి పనులు చేస్తుంది సమాజానికి ఉపయోగపడేవి, వాటికి సంబంధించి ఎటువంటి సహాయం కావాలన్నా నేను ఖచ్చితంగా ముందుకు వస్తాను. సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అంటే ఈ డ్రగ్స్కి అగెనిస్ట్గా క్యాంపెయిన్ కావచ్చు, లేదంటే ట్రాఫిక్కి సంబంధించి కావచ్చు, రోడ్డు ప్రమాదాలకు సంబంధించి ప్రతి ఒక్కదానికి సమాజానికి ఉపయోగపడే ఏ పనికైనా సరే నేను స్వచ్ఛందంగా ముందుకు వస్తాను అంటూ కూడా allu arjun revanth reddyకి చెప్పినట్టుగా తెలుస్తోంది. సో మొత్తానికి ఇద్దరి మధ్యలో పుల్లలు పెట్టి రాజకీయం చేయాలి అనుకున్నటువంటి వాళ్ళందరికీ ఇది ఒక పీడకలనే చెప్పుకోవచ్చు ఆ కలయిక, వాళ్ళు మాట్లాడుకున్నటువంటి తీరు. సో గొడవ ఇక్కడతోటి ముగిసినట్టే అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఇది బలవంతంగా జరిగిందా, లేదంటే నిజంగానే వారిద్దరి మధ్యలో ఎటువంటి గొడవలు లేకుండా సఖ్యతతోటే ఉన్నారంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.